కరివేపాకు మొక్క గుబురుగా పెరగాలి అంటే ఎలాంటి కేర్ తీసుకోవాలో వీడియో చేయమని అడిగారండి. నర్సరీ నుంచి కరివేపాకు మొక్క తెచ్చినప్పటి నుంచి కూడా ఎలాంటి సాయిల్ మిక్స్లో పెట్టాలి, ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, ఈ ప్లాంట్కి వచ్చే పెస్ట్ని ఎలా కంట్రోల్ చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. నమస్తే, నేను Kumari. Welcome to our channel Royal Garden. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయండి. అలాగే ప్లాంట్స్, ఫెర్టిలైజర్స్ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఈరోజు అయితే మనము ఫస్ట్ నర్సరీ నుంచి తెచ్చిన తర్వాత ప్లాంట్ని ఎలాంటి సాయిల్ మిక్స్లో పెట్టాలి. ఇక్కడ చూసారు కదా, ఈ ప్లాంట్ నేను విత్తనంతో పెట్టానండి. మనము విత్తనం ద్వారా పెంచుకోవచ్చు, అలాగే కొమ్మల ద్వారా కూడా కరివేపాకు మొక్కను పెంచుకోవచ్చు. మీరు నర్సరీ నుంచి ఇంత చెట్టు కానీ లేదా ఇంతకన్నా ఇంకొంచెం పెద్ద మొక్క కానీ తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత వెంటనే పెద్ద పాట్లోకి షిఫ్ట్ చేయకుండా 8 ఇంచ్ పాట్ కానీ లేదా 10 ఇంచ్ పాట్లో కానీ ఇలాగా పెట్టుకోండి. ఇక్కడ చూసారు కదా, ఇంత చిన్న పాట్లోకి ఒక మినిమము 6 నెలల వరకు సేమ్ ఇంత పాట్లోనే ఉంచుకోవాలి. సాయిల్ మిక్స్ వచ్చేసి 40% ఎలాంటి మట్టి అయినా, ఎర్ర మట్టి అయినా నల్ల మట్టి అయినా మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ మట్టి తీసుకోండి. 40% వర్మి కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ తీసుకోండి. మిగిలిన 20% కొంచెం ఇసుక, కొంచెము వేపపిండి, కొంచెం కోకోపీట్ కలిపి తీసుకోండి. మీరు పెట్టుకునే కంటైనర్ ఏదైతే ఉందో ఆ కంటైనర్కి డ్రైనేజ్ హోల్స్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. చాలామంది చాలా చిన్నగా పెడుతూ ఉంటారు. మీకు ఎంత వీలైతే అంత పెద్దగా డ్రైనేజ్ హోల్స్ ఉండేలాగా చూసుకోండి. అలాగే బాల్కనీస్లో పెట్టే వాళ్ళకైతే ఈ మొక్క అస్సలు పెరగదండి. ఎందుకంటే 6 నుంచి 8 గంటల ఎండ తప్పకుండా అవసరం అవుతుంది. ఎంత ఎండ బాగా తగిలితే ఈ ప్లాంట్ అంత బాగా పెరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఫుల్ సన్లో ఉండేలాగా చూసుకోవాలి. మనము ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, మినిమము 6 నెలల వరకు చిన్న కంటైనర్లో ఉంచాలి, తర్వాత పెద్ద కంటైనర్లోకి షిఫ్ట్ చేసుకోవాలని. 6 నెలల తర్వాత 25 లీటర్స్ పెయింట్ బకెట్లో కానీ 100 రూపీస్ టబ్లో కానీ పెట్టుకోండి ప్లాంట్ని. ఒకేసారి మీరు నర్సరీ నుంచి తెచ్చిన తర్వాత ఏ ప్లాంట్ అయినా సరే ఫస్ట్ చాలామంది పెద్ద కంటైనర్లో పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే రూట్స్ ఎక్కువ డెవలప్ అయిపోతాయి, ప్లాంట్ గ్రోత్ తగ్గిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు ఈ మొక్కనే కాదండి, ఎలాంటి మొక్కనైనా, పండ్ల మొక్కలు కావచ్చు, ఎలాంటి మొక్కలైనా సరే మీరు తెచ్చుకున్నప్పుడు చిన్న కంటైనర్లోనే పెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, పక్కన నుంచి ఇలాగా పిలకలు మనకు స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. మీరు ఒకవేళ ఈ పిలకల్ని తీసి వేరే కంటైనర్లో పెట్టుకోవాలి అనుకుంటే కేవలము రైనీ సీజన్ అండ్ వింటర్లో మాత్రమే పెట్టుకోండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి నేను మల్చింగ్ చేసుకున్నానండి. అంటే సాయిల్లెస్ పాటింగ్ మిక్స్ ఉంటుంది కదా, దాంతో మల్చింగ్ చేసుకున్నాను. మీరు కోకోపీట్ ఉన్నా ఏదున్నా సరే మల్చింగ్ తప్పకుండా ఈ సమ్మర్లో చేసుకోండి. తర్వాత రైనీ సీజన్ అండ్ వింటర్లో ఈ ప్లాంట్ డార్మెన్సీ పీరియడ్ అండి, అంటే నిద్రాణ స్థితిలో ఉంటుంది, ఎలాంటి గ్రోత్ ఉండదు. అలాంటి టైంలోనే ఈ ప్లాంట్కి ఎక్కువ పెస్ట్ అనేది అటాక్ అవుతూ ఉంటుంది. అంటే ఆకులు కిందకి పైకి ముడుచుకోవడము, ఆకులు కింద పేనుబంక, నల్లటి మచ్చలు, ఆకులు కాలిపోయినట్లు అవడం, ఇవంతా కూడా రైనీ సీజన్ వింటర్లో మాత్రమే ఇలా జరుగుతూ ఉంటుంది.
ఎప్పటికప్పుడు ఎండిపోయిన ఆకులు, పండిపోయిన ఆకులు, నల్లటి మచ్చలున్న ఆకులు ఇవంతా కూడా తీసేస్తూ ఉండండి. అలాగే వారానికి ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉండండి. అది కూడా ఈ సమ్మర్లో ఈవినింగ్ టైంలో స్ప్రే చేయండి. అలాగే వింటర్లో రైనీ సీజన్లో అయితే ఉదయం టైంలో స్ప్రే చేయండి. నా దగ్గర అయితే 2 ప్లాంట్స్ ఉన్నాయండి. ఒకటైతే బకెట్లో పెట్టాను, ఒకటైతే 100 రూపీస్ టబ్లో పెట్టాను. రెండు కూడా నాకు ఎప్పుడు ఎలాంటి ప్రాబ్లము లేదు. మీరు ఎప్పుడైనా సరే పెస్ట్ వచ్చిన తర్వాత కేర్ తీసుకోవడం కంటే కూడా రాకముందే ఖచ్చితంగా వారానికి ఒకసారి, ఏ విధంగా అయితే మనం 15 రోజులకు ఒకసారి అన్ని రకాల ఫెర్టిలైజర్స్ మన మొక్కలకి ఇస్తూ ఉంటాము, వారంలో ఒక రోజు పెట్టుకొని ఖచ్చితంగా పెస్ట్ కంట్రోల్స్ స్ప్రే చేస్తూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా మొక్క మొత్తము వర్షం వచ్చినప్పుడు ఏ విధంగా అయితే తడుస్తుందో ఆ విధంగా ప్లాంట్ అంతా కూడా స్ప్రే చేస్తూ ఉండాలి. తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ ప్రూనింగ్ అండి. మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం కదా, 6 నెలల తర్వాత వేరే కంటైనర్లోకి షిఫ్ట్ చేసుకుంటాము అని. ఆ షిఫ్ట్ చేసుకున్నప్పటి నుంచి కూడా ప్లాంట్ కొంచెం పెరిగిందంటే ఈ విధంగా పైన పించింగ్ చేస్తూ ఉండాలి. ఈ చెట్టుకి పువ్వులు చేస్తూ ఉంటాయి. ప్లాంట్ చాలా మంది హైట్ వెళ్ళనిచ్చేస్తూ ఉంటారు. పూత వస్తే ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. అలాగే ఈ చిగుర్లు ఉన్నాయి కదా, ఈ చిగుర్లు ఇలా తుంచడం వల్ల పక్క నుంచి 2 బ్రాంచెస్ వస్తాయి. అవి కొంచెం 5-6 ఇంచులు పెరిగిన తర్వాత మళ్ళీ ఇలాగా తుంచుతూ ఉండండి. అప్పుడు మీ ప్లాంట్ ఏమవుతుందంటే చాలా గ్రీన్గా బుషీగా తయారవుతుంది. Rainy season, winter dormancy period అని చెప్పుకున్నాం కదా. ఈ ప్లాంట్ గ్రోత్ ఫాస్ట్గా ఎప్పుడు పెరుగుతుందంటే మనకు ఎప్పుడైతే సమ్మర్ స్టార్ట్ అవుతుందో అప్పుడే ఈ ప్లాంట్లో గ్రోత్ బాగుంటుంది. ప్లాంట్ కూడా చూడడానికి గ్రీన్గా ఉంటుంది. మీరు సమ్మర్ స్టార్ట్ అయ్యే ముందే మీ దగ్గర ఉన్నటువంటి ప్లాంట్ని హార్డ్ ప్రూన్ చేసేసేయాలి. ఇప్పటి వరకు మీరు ప్రూనింగ్ చేయకపోతే ఇప్పుడైనా చేయొచ్చండి, ఎలాంటి ప్రాబ్లము లేదు. ఆల్రెడీ మీ దగ్గర నర్సరీ నుంచి తెచ్చిన మొక్క కాకుండా పెద్ద మొక్కలు ఉంటాయి కదా, వాటికి హార్డ్ ప్రూన్ చేసేసేయండి. ప్రూనింగ్ చేసిన తర్వాత పైనుంచి కొమ్మలు ఎండిపోయి ఎండు కొమ్మ తెగులు వస్తుంది. కాబట్టి ఎక్కడైతే ప్రూన్ చేస్తారో అక్కడ సాఫ్ ఫంగిసైడ్ కానీ లేదా పసుపు కానీ అప్లై చేయండి. ఒకసారి ప్రూనింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసారు కదా, మట్టి అంతా కూడా ఈ విధంగా పై నుంచి 2 ఇంచుల వరకు పాత మట్టి ఏదైతే ఉందో ఆ పాత మట్టిని అంతా కూడా తీసేసేయండి. ఖచ్చితంగా మీరు సంవత్సరానికి 2 సార్లు పైన మట్టి అంతా తీసేస్తూ ఉండాలి. 2 ఇంచుల వరకు మళ్ళీ కొత్త సాయిల్ మిక్స్తో అంటే కంపోస్టు సాయిల్ మిక్స్తో నింపుతూ ఉండాలి. ఎందుకంటే ఈ మట్టిలో అంతా కూడా సారం పోతుందండి. ఏ మొక్కలకైనా సరే సంవత్సరంలో 2 సార్లు టాప్ సాయిల్ అంతా అంటే రైనీ సీజన్ అయిపోయిన తర్వాత ఒకసారి, సమ్మర్ వచ్చే ముందు ఒకసారి, ఇలాగ మీరు 2 సార్లు పైన టాప్ సాయిల్ తీసేస్తూ ఉండాలి. మంచి ఎరువులు ఇస్తూ ఉండాలి. అప్పుడే మీ ప్లాంట్ అయితే చాలా గ్రీన్గా బుషీగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, మనకు పైకి రూట్స్ కూడా స్ప్రెడ్ అయిపోయాయి. ఒకవేళ ఇలా రూట్స్ స్ప్రెడ్ అయిపోయాయి అంటే 3 సంవత్సరాలకు ఒకసారి కానీ 2 సంవత్సరాలకు ఒకసారి కానీ ప్లాంట్ని ట్రాన్స్ప్లాంట్ చేసుకోండి. అంటే ఒక కుండీలో నుంచి రూట్స్ అంతా కూడా కట్ చేసేసి వేరే పార్ట్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోండి. ఇప్పుడు సాయిల్ అంతా కూడా తీసేసాం కదా 2 ఇంచులు. ఇప్పుడు ఎలాంటి ఎరువులు ఇవ్వాలి అంటే ఇక్కడ నేను ఒక పావు కిలో అంతా పశువుల ఎరువు తీసుకున్నాను. కొంచెము వర్మి కంపోస్టు, కొంచెము వేపపిండి అండి. ఖచ్చితంగా వేపపిండి సంవత్సరానికి 2 సార్లు కానీ 3 సార్లు కానీ ఇస్తూ ఉండాలండి. ఎందుకంటే ఎక్కువగా ప్లాంట్స్కి రూట్ రాట్ వచ్చి చనిపోతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు వేపపిండి ప్రతిసారి లిక్విడ్స్ ఇస్తున్నా సరే, లేదంటే సాయిల్ మిక్స్లో మనము సాలిడ్ రూపంలో ఇస్తున్నా సరే వేపపిండి అనేది కలుపుకోండి. ఇప్పుడు సమ్మర్ కదా, ఇలా చేయొచ్చా అంటే ఏం ప్రాబ్లం లేదండి. మామూలు చిన్న చిన్న మొక్కలు వాటికైతే మనము లిక్విడ్ రూపంలో ఇస్తూ ఉండాలి, కానీ కరివేపాకు మొక్కకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇలాగా ఇచ్చేసేయండి. కరివేపాకు చెట్టుకి మెయిన్ ఇంపార్టెంట్ ఫెర్టిలైజర్ అండి పుల్లటి మజ్జిగ. మీ దగ్గర ఆవు పాలు పెరుగు కానీ మామూలు పెరుగు కానీ ఉంటే దాన్ని మజ్జిగలాగా చిలికి 3 రోజులు పక్కన పెట్టేసి బాగా పులియబెట్టండి. పులియబెట్టిన తర్వాత అందులో కొంచెం ఇంగువ కలిపి 15 రోజులకు ఒకసారి ఇలా ఇవ్వడం వల్ల ఇది యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది. సాయిల్లో ఉన్నటువంటి మైక్రోబ్స్ ఇంక్రీజ్ అవుతాయి, సాయిల్ లూజ్గా అవుతుందండి. కాబట్టి ఖచ్చితంగా 15 రోజులకు ఒకసారి పుల్లటి మజ్జిగలో ఇంగువ కలిపి మీ కరివేపాకు చెట్టుకి ఇస్తూ ఉండండి. కరివేపాకు చెట్టుకి ఓవర్ వాటరింగ్ చేయకండి. మనకు పైన ఎండిపోయినట్లు అనిపిస్తుంది కానీ లోపల తేమ ఉంటుంది. మీ ప్లాంట్ వడిలిపోకూడదు, అలాగని ఓవర్ వాటరింగ్ చేయకూడదు. అలా ఉండేలాగా చూసుకోండి. చూసారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. నర్సరీ నుంచి తెచ్చిన తర్వాత కరివేపాకు అని ఎంత సైజు పాట్లో పెట్టాలి, ఎలాంటి సాయిల్ మిక్స్లో పెట్టాలి, సన్లైట్ ఎంత ఉండాలి, దీనికి వచ్చే పెస్ట్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలి, ఎలాంటి ఎరువులు ఇవ్వాలి అనే విషయాలన్నీ తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీద మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను కమెంట్లో అడగండి, నేనైతే మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.